Hi guys, welcome back to our new video. ఈ వీడియోలో ఒక మంచి హెయిర్ జెల్ చెప్పబోతున్నా, చూసేయండి. కొన్ని మెంతులు, కొన్ని రోజ్మేరీ లీవ్స్, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు వాటిని అయితే తెలుగులో. బ్రింగ్రాజ్ లీవ్స్ అందరికీ తెలిసే ఉంటుంది, అవి కొన్ని తీసుకోండి. కొన్ని హైబిస్కస్ లీవ్స్ అంటే మందార ఆకులు, కొన్ని హైబిస్కస్ ఫ్లవర్స్ అంటే మందార పువ్వులు. మందార పువ్వులు తీసుకున్న తర్వాత ఆ మందార పువ్వులకి వెనక ఉన్న ఆ కార్డ్ని అయితే మనమైతే రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత బ్రింగ్రాజ్ కూడా తీసుకొని సేమ్ ఇదే విధంగా ఆకు వేరుగా కాడ వేరుగా రిమూవ్ చేసేయాలి. ఇప్పుడైతే ఆ లీవ్స్ని బాగా వాష్ చేసుకోండి. నెక్స్ట్ ఒక స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. అందులో కొన్ని లీవ్స్ వేసుకోండి, హైబిస్కస్ లీవ్స్, బ్రింగ్రాజ్ లీవ్స్ వేసుకోండి. అందులోనే అందులోనే ఒక two spoons of mustard mustard seeds అనమాట, అంటే మెంతులు. అందులోనే two spoons of flax seeds తెలుసు అంటే అవిసె గింజలు. Two spoons of rosemary leaves కూడా వేయండి. అందులో కొన్ని మందార పువ్వులు కూడా వేసుకోండి. ఇది బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీరు బాగా మరగనీయాలి. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అలా ఏం లేదండి, ఎవరైనా యూస్ చేయొచ్చు. నేనైతే టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను, నాకైతే ఒక మంచి రిజల్ట్ వచ్చింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని ఇదైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా యూస్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మీరు ఖచ్చితంగా యూస్ చేయండి. నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఏం లేదండి, ఇది ఎలా యూస్ చేయాలంటే వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అంటే రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మీరు హెయిర్లో అప్లై చేసుకోవచ్చు. ఇది ఒకసారి చేశాక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే బాగానే ఉంటుంది కాబట్టి ఒకసారి చేసుకొని మీరు ఉంచుకోవచ్చు కూడా. బ్రింగ్రాజ్ లీవ్స్ అయితే మాత్రం మన దగ్గరలో ఉన్న నర్సరీస్లో దొరికేస్తుంది. రోజ్మెరీ అయితే ఆన్లైన్లో చాలా ఉన్నాయి, సో మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ, అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్ లానే ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా చేసేయచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.